అందరికీ హాయ్ అండి. ఇవాళ అయితే మా ఫ్రెండ్ ఇంటికి అయితే వచ్చాను. ఆవిడికి కూడా చెట్లు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎక్కువ ఫ్లవర్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ అయితే పెట్టుకునింది. నాకైతే చాలా వరకు అయితే నేమ్స్ తెలియవు, ఆవిడ దగ్గరే తెలుసుకుని నేమ్స్ కూడా మీకు చెప్తాను. ఎక్కువ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. ఒక మీకు అంచనాకైతే ఒక 300 దాకా ఉండొచ్చు. పైన కింద మొత్తం టెర్రస్ పైన కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ చాలా మొక్కలు అయితే పెట్టిందనమాట. మనం స్టార్టింగ్ నుంచి అయితే వచ్చేద్దాము. ఇప్పుడు మొక్కలు మొత్తం అయితే చూపిస్తాను మీకు. మనం స్టార్టింగ్ మొక్క దగ్గరకి అయితే వచ్చేసామండి. ఇది మనకు అందరికీ తెలిసిన మొక్కే, టేబుల్ రోజా. ఇక్కడైతే
స్పైడర్ లిల్లీ,
ఇది స్పైడర్ లిల్లీ అంట. మనము ఇక్కడ ఇది ఒక షో ప్లాంట్ అండి, ఇండోర్ ప్లాంట్, షో ప్లాంట్.
షో ప్లాంట్, ఇది bird flower, bird flower plant.
ఇదైతే
ఇది మందారం, ఇది ఆర్నమెంటలే మందారం.
ఇక్కడ ఒకటి ఉంది.
ఇది కలంచా ప్లాంట్ అంటారండి. ఇది
ఇది వచ్చి
పొగడబంతిలో బేబీ పింక్.
ఫ్లవర్స్ కూడా చాలా బాగా అయితే ఉన్నాయి చూడటానికి. మనం చామంతి పూలు ఉంటాయి కదా, అలా అయితే ఉంది. చిట్టి చామంతి ఉంటది, అలా ఉంది ఇదైతే చూడటానికి. మనకు ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇది కూడా ప్లాంట్, షో ప్లాంటే.
ఒక షో ప్లాంట్.
ఇది మందారం అండి. మనకు ఇది చూస్తే ఇండోర్
చుక్క మల్లిలో ఇది ఒక వెరైటీ
చుక్కమల్లి అంట. ఇదైతే చూస్తున్నారు కదా, మళ్ళీ అంటే పూలు కూడా వచ్చి అయితే అయిపోయాయి అన్నమాట దీనికి.
చుక్క మల్లి. ఇది బిల్లగన్నేరు.
ఇది బిల్వగన్నేరండి, చూస్తున్నారు కదా.
ఇది షో ప్లాంట్.
ఇది షో ప్లాంట్
లీవ్స్ కూడా ఎల్లో వస్తుంది.
చాలా అయితే పెట్టేశారండి మొక్కలు.
రెడ్ డిసెంబర్.
డిసెంబర్ లో రెడ్ కలరు.
ఎమరాల్డ్.
ఇది చూస్తున్నారు కదా ఎంబ్రెల్లి. ఇది మందారం అండి. ఇటు సైడు ఇక్కడ మొక్క అయితే ఉంది, ముద్ద మందారం అన్నమాట. మనకు ఇక్కడ చూస్తే కూడా
రజనీగంధ.
రజనీగంధ. నేమ్స్ అయితే చాలా పర్ఫెక్ట్ గా గుర్తు పెట్టుకున్నారండి మా friend.
Money plant.
Money plant. అక్కడ తులసి చెట్టు, ప్రతి ఇంట్లో ఉండే మొక్క కదండి తులసి చెట్టు.
Ginger lily plant.
Ginger lily అంటండి ఇది. ఇక్కడ
Gardenia plant.
Wow, చాలా అంటే చాలా మొక్కలు ఉన్నాయి.
గోవర్ధన్ ప్లాంట్ అంటారు.
గోవర్ధన.
రాధా మనోహర్ ప్లాంట్, ముద్ద వెరైటీ ఇది.
వావ్.
పత్తి మందారం అండి ఇది.
అంటే పూలు మందారం ఒక ఫ్లవరే,
3 కలర్స్ మారుతుంది. వైట్, పింక్, రెడ్ వస్తుంది. ఇది బోగన్ విల్లా ప్లాంట్. బోగన్ విల్లా, ఇది బోగన్ విల్లానే.
ఒకే చోట పెట్టారనమాట.
అవును, 3 కలర్స్ ఉన్నాయి దీంట్లో. 4 కలర్స్ ఉన్నాయి.
కలర్ వెరైటీస్ అండి. లైన్ గా అయితే 4 అయితే పెట్టుకున్నారు, 4 అయితే. ఇక్కడ కింద చూసుకుంటే ఇక్కడ కూడా ఉంది. ఇదేం మొక్క అండి?
వైట్ సంపంగి ఫ్లవర్.
మొత్తం ఆల్మోస్ట్ ఫ్లవర్సే అండి. మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా ఇవి తామర పువ్వులు అంటాం కదా మనము, అదైతే పెట్టారనమాట.
ఫైర్ ప్లాంట్ అండి. Fire Plant.
fire plant. ఇది
ఎర్రజాజి అంటారు కదా, జాజి పూలు.
ఎర్రజాజి, జాజి పూలు, Red colour. నాకు ఫ్లవర్ గురించి అయితే పెద్దగా తెలియదండి, ఎక్కువ ఫ్రూట్స్ అయితే పెడుతూ ఉంటాను. మా ఫ్రెండ్ అయితే మొత్తం ఫ్లవరింగే, ఆల్మోస్ట్ మొత్తం అవే ఉన్నాయి. ఇది కరివేపాకు చెట్టు. కుండీలు అయితే మొత్తం చూడండి మీరు చూస్తే ఎన్ని ఇంచులండి ఇవి?
14 ఇంచెస్ అండి.
14 ఇంచెస్ లో 14, 12 అలా అయితే మొత్తం అయితే పెట్టుకున్నారండి. ఒకే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కుండీలు చూడటానికి కూడా. మనకి ఇక్కడ కూడా అయితే ఫ్లవరింగ్. ఇది Evil plant.
Evil plant.
Names అయితే చాలా పర్ఫెక్ట్ గా చెప్తుందండి.
Night queen plant.
ఇదండి
ఇది పుల్మ ఏరియా అంటారు, అదే దేవగన్నేరు అంటారు కదా అది.
దేవగన్నేరు. ఇది మిరప చెట్టు.
మిర్చి చెట్టు.
మిరప చెట్టు చాలా పెద్దది అయిపోయింది. ఇక్కడైతే మార్నింగ్ గ్లో అండి, దీంట్లో మార్నింగ్ గ్లో అయితే వేశారు. ఫ్లవరింగ్ కూడా నేను ఇది వరకు అయితే ఫోటో కూడా పెట్టాను మీకు అయితే. దీంట్లో 2 వెరైటీస్ అయితే ఉన్నాయనుకుంటా. మనం ఇటు సైడ్ అయితే వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా,
థాయ్ గార్డినియా ఇది.
అంటే ఫ్లవర్
విష్ణు చక్రాల ఫ్లవర్ అంటారు కదా అది. సెంటెడ్ వెరైటీ ఇది.
ఇక్కడ వచ్చి మందారము, ఇది మందారము.
మందారం
ఇక్కడ ఫ్లవర్ అయితే చూడండి చాలా బాగుంది కదా చూడటానికి. కలర్ డబుల్ కలర్ ఉంది.
డబుల్ ఫ్లవర్ వస్తుంది.
ఇది చెర్రీ కదండి, Barbados cherry, Surinam cherry, Surinam cherry.
అవును, బార్బడోస్ చెర్రీ అని. Suriname cherry.
ఇక్కడ ఇది సినీ చెట్ట, సినీ చెట్టు, సినీ చెట్ల వెరైటీ అనుకుంటానండి.
సినీ చెట్టు
ఆకులు కొద్దిగా డిఫరెంట్ గా ఉన్నాయి.
కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇక్కడ రోజా ప్లాంట్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి మొక్కలు.
Cat eye fruit.
ఇదండి ఇక్కడ ఫ్లవర్, పువ్వులు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇది కూడా షో ప్లాంటే అండి.
ఇక్కడ ఇది
Kadamba plant, grafted variety.
చాలా బాగుంది ఇది చూడడానికి.
Draft variety. Sweet lemon.
Sweet lemon. ఇది ఆకులు చూడండి, దీనికి దానికి డిఫరెంట్ ఉన్నది. స్వీట్ లెమన్ మనము కాయ కూడా అలా డైరెక్ట్ గా తినేయచ్చు.
ముళ్ళు కూడా ఉండదు.
ఇక్కడ పూత కూడా చూస్తే ఒక్క నిండుకైతే మనకు పూత కూడా ఉంది ఆల్రెడీ. ఇదైతే స్టార్ ఫ్రూట్ కదండి, స్టార్ ఫ్రూట్ ఇది.
అవును.
ఇక్కడ రోజా ప్లాంట్ ఉంది. అక్కడ లోపల కూడా చూస్తే మనకు మందారము, మల్లి చెట్టు మొత్తం అయితే ఉన్నాయి. ఇటు సైడ్ కూడా మందారం ఆ లైన్ మొత్తము.
మినీ పారిజాతం.
మినీ పారిజాతం అంట.
ఇయర్లీ పూస్తుంది మనకి.
ఇది చాలా వెరైటీగా ఉందండి.
ఆకు సంపంగి.
ఆకు సంపంగి సేమ్ ఆకులాగే ఉంది సంపంగి ఫ్లవర్ అయితే కూడా ఉంది మనకు.
స్మెల్ బాగొస్తుంది.
స్మెల్ అయితే సూపర్ ఉంటుందంటండి. నాకు కూడా చూపించారు. ఇది కొత్తగా తెచ్చుకున్న ప్లాంట్. ఇక్కడ వీళ్ళ అడ్రస్ కూడా ఉంది చూసారా. నర్సరీ నుంచి అయితే తెప్పించుకున్నారు వీళ్ళు. కడియం కడియం కదండి, కడియం నర్సరీ.
కడియం నర్సరీ. మనోరంజని సంపంగి.
మనోరంజని సంపంగి అంట. ఇక్కడ నెంబర్లు కూడా ఉన్నాయి. మీకు కావాలన్న వాళ్ళు కూడా ఇలా ప్లాంట్స్ అయితే తెప్పించుకోవచ్చు. చాలా బాగుంటాయి అంటండి ప్లాంట్స్. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే చాలా వరకు మొక్కలు తెప్పించింది వాళ్ళ దగ్గర. ఇది రోజా ప్లాంట్. ఇది వచ్చి మల్బర్ అండి. మల్బర్ లో మనకు పెద్ద సైజ్ అయితే వస్తాయి కదా, అది వెరైటీ అన్నమాట. ఇక్కడ రోజా ప్లాంట్సే. ఇది వచ్చి అంజూరా, అందరికి మనకు తెలిసిన మొక్కే అండి, పండ్ల మొక్కలు అంజూరా. అక్కడ చూస్తే కోడి సంపంగి అంటండి.
కోడి సంపంగి.
చాలా అంటే చాలా స్మెల్ ఉన్నాయి ఫ్లవర్స్. ఆవిడైతే నాకు కూడా ఇచ్చారు. ఇక్కడ మీకు చూస్తున్నారా మొగ్గలు చూడండి, చూస్తున్నారా ఫ్లవర్ అయితే విడి ఉన్నది. ఫ్లవర్ చాలా బాగుంది కదా. ఇక్కడైతే చెట్టు నిండా అయితే మొగ్గలు ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారా, చాలా అయితే అల్లుకుపోయింది చూడ్డానికి. అయితే మొన్న అయితే నాకు ఇచ్చి పంపించారండి 2 days back. Flowering అయితే చాలా బాగున్నాయి, చాలా మొగ్గలు కూడా ఎక్కువ అయితే వచ్చాయి. స్మెల్ కూడా చాలా బాగుంది ఫ్లవరింగ్ అయితే. ఇక్కడ చూస్తే రోజా ప్లాంట్స్, అక్కడ మనకు మందారం ఉంది. అటు సైడ్ కూడా ప్లాంట్స్ చాలా అయితే వేశారు. ఇక్కడ చూస్తే తులసి చెట్టు, మనకు రోజా ప్లాంట్. ఇది అండి, ఇదేం ప్లాంట్?
ఇది కూడా ఒక క్లైంబింగ్ ప్లాంటే ఇది కూడా.
చాలా బాగుంది చూడడానికి, ఆకు లీవ్స్ అయితే చాలా బాగున్నాయి. నేమ్స్ అయితే మీకు తెలిస్తే మీరు కూడా చెప్పండి, కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి నేమ్స్ ఏదైనా మీకు తెలుసుంటే.
మెసేజ్ చేయండి.
ఇది రోజా ప్లాంట్,
రంగూన్ క్రీపర్. ఇది కూడా సింగిల్ పెటల్.
ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ ఫ్లవర్ చూస్తున్నారా, చూడ్డానికి అట్రాక్టివ్ గా ఉంది కదా చూడండి, చాలా బాగుంది అది చూడడానికి.
Adenium plant.
Adenium plant ఇది.
ఇవి చూడండి లీవ్స్ ఎంత బాగున్నాయి.
Coleus, coleus plant.
ఇక్కడ ఇది
హైడ్రేంజియా.
ఇది
హైడ్రేంజియా.
ఇదండి. ఇది శంకు పూలు కలర్ అండి.
శంకు పూలు. 3 కలర్స్ ఉన్నాయి, వైట్, బ్లూ, స్కై బ్లూ.
అన్ని కలర్స్ కూడా వెరైటీస్ కూడా వాళ్ళు అయితే పెట్టుకున్నారు. ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది ఈ మొక్క అయితే నాకు కూడా ఇచ్చారనమాట. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి, మీకు తెలిసి ఉంటది. ఇక్కడ కూడా మొత్తం ఇండోర్ ప్లాంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి వెరైటీస్. ఇక్కడ చూడండి ఈ మొక్క అయితే చాలా బాగుంది చూడటానికి. చూస్తున్నారు కదా, చాలా వరకు మాకు కూడా మిస్ అయిపోయి ఉంటాయండి నేమ్స్.
రణపాల ప్లాంట్ అది.
రణపాల.
రణపాల ప్లాంట్, రబ్బర్ ప్లాంట్ ఇది. అది ఎగ్జోరా.
ఇది సేమ్ చూడడానికి రబ్బర్ లాగే ఉందండి, చెట్టు కూడా కదలట్లేదు.
<laughs> స్మాల్ ఎగ్జోరా అది.
ఇదే ఇది కూడా
ఇది రబ్బర్ ప్లాంట్. అగ్లోనిమా.
మనకు ఆకులు పట్టుకుంటే డిఫరెంట్ అనేది తెలుస్తుందండి. రబ్బర్ ప్లాంట్ అంటే ఇది చూడడానికి సేమ్ రబ్బర్ ఆకులాగే ఉంది, థిక్గా ఉండదు చాలా.
థిక్ గా ఉంటుంది,
మనం ఇటు సైడ్ అయితే చూద్దాం ఇప్పుడు. ఇది స్నేక్ ప్లాంట్. ఇది వచ్చి బ్రహ్మకమలం అండి.
ఇది షో ప్లాంట్, పేరైతే తెలియదండి, ఏదో గోల్డెన్ ప్లాంట్ అంటారు.
ఫ్లవరింగ్ కూడా ఉంది దీనికి, ఆకో ఫ్లవర్ కూడా తెలియట్లేదు.
లీవ్స్ గోల్డ్ గా వస్తుంది,
వైట్ గోల్డ్ గ్రీన్ ఉన్నాయి. ఇదేం ప్లాంట్ అండి? నేను
అది కోలియస్ లో వెరైటీ.
ఆకులు డిఫరెంట్ గా ఉన్నాయి కదా.
అవును.
ఇక్కడ కూడా పెట్టారు మొక్కలు. ఎక్కడ చూసినా మొక్కలే అండి, గ్యాప్ అనేదే లేదు.
ఇది సీతమ్మ వాలు జడ ప్లాంట్ అండి.
చాలా బాగుంది.
సేమ్ జడలాగే వస్తుంది కిందికి.
ఇక్కడ మందారం చూస్తున్నారా, ఎల్లో అండ్ లోపల రెడ్, చాలా బాగుంది కలర్ఫుల్ గా చూడ్డానికి. ఇక్కడ కూడా చూస్తున్నారండి, ఇది కూడా వెరైటీ ప్లాంట్ అన్నమాట. ఇది
మధుకామిని ప్లాంట్,
ఆకులు చూడడానికి చాలా పచ్చగా ఉందండి,
సెంటెడ్ వెరైటీ అది కూడా.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మొక్కలైతే మీకు మా ఫ్రెండ్ గార్డెన్ మొత్తం అయితే చూపించేశాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చాలా అందంగా ఉంది కదా, ఇలా మొక్కలు పెంచుకుంటే ఎంత ఆనందం, ఎంత హ్యాపీ. రోజు ఈవినింగ్ అయితే ఇక్కడ వచ్చి చాయ్ తాగుతూ చాలా ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు మా ఫ్రెండ్ అయితే. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.